Welcome to NR properties. Present మనకు నెలకు 80,000 రెంట్ వచ్చే ఒక ఇల్లు మీ ముందుకు తీసుకొచ్చామండి. సో మనకు మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. మనకు 100 గజాలలో G+2 pent house construction చేసారండి. మనకు ఖాళీ రెంటల్ ఇన్కమే నెలకు 80,000 వస్తుందండి. ఎవరైనా మంచి రెంటల్ ఇన్కమ్ వచ్చే బిల్డింగ్ కావాలనుకుంటే ఈ ఇల్లు అనేది చాలా బాగుంటుందండి. సో నియర్ బై లొకేషన్ కూడా మంచి ప్రైమ్ లొకేషన్ అండి. ఇల్లు ఎక్కడున్నది ఏంటి అనేది మీకు క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే మేము చెప్పే డీటెయిల్స్ అనేవి క్లియర్గా అర్థమవుతాయి. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్దామండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మేము పెట్టే అప్డేట్స్ అనేవి తొందరగా రీచ్ అవుతాయి. సో ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే బిల్డింగ్ అండి. ఈ బిల్డింగ్కు నెలకు 80,000 రెంట్ వస్తుందండి. సో అంత మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది ఈ బిల్డింగ్. సో మనకి ఇది 1 ఇయర్ ఓల్డ్ బిల్డింగ్ అండి. మనకు గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి ఒక సింగిల్ బెడ్రూమ్ ఇచ్చారు, కార్ పార్కింగ్ ఇచ్చారు. అలాగే మనకు ఫస్ట్ ఫ్లోర్లో చూసుకున్నట్లయితే 2 BHK ఇచ్చారు. సెకండ్ ఫ్లోర్లో 2 BHK ఇచ్చారు. పెంట్ హౌస్లో సింగిల్ బెడ్రూమ్ ఇచ్చారు. ఇదండి టోటల్గా ఈ విధంగా కన్స్ట్రక్షన్ చేసిర్రు. వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. మనం నియర్ బై కాలనీ కూడా చూసుకోవచ్చండి. చాలా మంచి కాలనీలో ఉంటుంది. సో మీకు ఒక్కసారి క్లియర్గా మెన్షన్ చేసి చూపిస్తానండి. ఓవరాల్గా ఇల్లు వచ్చేసి హైదరాబాద్ hitech City దగ్గర కొండాపూర్లో ఉంటుందండి. మనకు కొండాపూర్ అనేది మంచి ప్రైమ్ లొకేషన్ అండి. నియర్ బై మనకు హైటెక్ సిటీ సైబర్ టవర్ కానీ, అలాగే గచ్చిబౌలి కానీ, అలాగే మనకు గూగుల్ కానీ, ఇన్ఫోసిస్ కానీ, సాఫ్ట్వేర్ కంపెనీలు కానీ, సో అన్నిటికీ చాలా దగ్గరలో ఉంటుందండి ఇల్లు ఇది. టోటల్గా ఇది 100 స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేసిర్రు. మనకు చూడండి, మీకు క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మనకు గ్రౌండ్ అండి. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి మనకు రెంటల్ ఇన్కమ్ అండి. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి సింగిల్ బెడ్రూమ్కు 16,000 రెంట్ వస్తుందండి. ఒక నెలకు 16,000 రెంట్ వస్తుందండి ఖాళీ గ్రౌండ్ ఫ్లోర్లో సింగిల్ బెడ్రూమ్కు. అలాగే మనకు ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి మనకు 25,000 రెంట్ వస్తుందండి. ఎందుకంటే ఫస్ట్ ఫ్లోర్ డబల్ బెడ్రూమ్ ఉంటుంది కాబట్టి 25,000 rental income వస్తుంది. అలాగే మనకు సెకండ్ ఫ్లోర్ వచ్చేసి మనకు యాస్టీజ్గా డబల్ బెడ్రూమ్ ఉంటుంది. దీనికి కూడా 25,000 రెంట్ వస్తుందండి నెలకు. అలాగే థర్డ్ వచ్చేసి మనకు పెంట్ హౌస్ అండి.
పెంట్ హౌస్ వచ్చేసి మనకు 14,000 రెంట్ వస్తుందండి పెంట్ హౌస్కు. ఇదండి టోటల్గా గ్రౌండ్ ఫ్లోర్లో సింగిల్ బెడ్రూము 16,000 రెంట్ వస్తుందండి. ఇక ఈ ఏరియాలో ఏంటంటే బేసిక్గా రెంటల్కు ఇల్లులు దొరకడమే చాలా కష్టం అండి. హైటెక్ సిటీ, కొండాపూర్, కొత్తగూడెం, అలాగే గచ్చిబౌలి ఈ ఏరియాలో రూములు రెంట్కు దొరకాలంటే చాలా కాస్ట్లీ ఉంటాయండి. ఎందుకంటే హైటెక్ సిటీ అనేది చాలా మంచి ప్రైమ్ లొకేషన్ అండి. కాబట్టి రెంటల్ ఇన్కమ్ అనేది ఇట్లా ఉంటుంది. ఖాళీ సింగిల్ బెడ్రూమే మనకు 16,000 ఉంటుంది. డబల్ బెడ్రూము మినిమం 25,000 ఉంటుంది. సో ఇదండి మనకు టోటల్గా 80,000 రెంట్ వస్తుందండి. నెలకు 80,000 రూపాయలు రెంట్ వస్తుంది ఇల్లు కొనుక్కుంటే. ఇదండి మనకు ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. G+2 with pent house. Opposite వచ్చేసి మనకు 25 ఫీట్ రోడ్డు ఉంటుంది. 25 ఫీట్ రోడ్డు ఉంటుంది. సో ఈ ఇంటికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ మా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. అలాగే మీకు మొబైల్ నెంబర్ కూడా ఇస్తామండి. డైరెక్ట్ ఓనర్ మొబైల్ నెంబర్ ఇస్తాము. ఒక్క రూపాయి బిల్ల కూడా కమిషన్ ఇవ్వద్దండి. డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాము. ఏ డౌట్స్ ఉన్నా ఓనర్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో ఇదండి మనకు నియర్ బై ఒక్కసారి చూసుకున్నామండి. జస్ట్ మనకు ఒక 2 కిలోమీటర్ రేడియస్లో మనకు హైటెక్ సిటీ అండ్ గచ్చిబౌలి, అలాగే మనకు సైబా టవర్, గూగుల్ ఆఫీస్, అలాగే మనకు ఇన్ఫోసిస్, జెన్ప్యాక్, అలాగే మనకు ఇలాంటి సాఫ్ట్వేర్ కంపెనీలు ఎన్నో ఉన్నాయండి. మనకు హైటెక్ సిటీ, గచ్చిబౌలి అంటే మొత్తం సాఫ్ట్వేర్ కంపెనీలే. అంత మంచి ప్రైమ్ లొకేషన్ అండి. మనకు దగ్గరలో పెద్ద పెద్ద schools, colleges, hospitals, metro station, మనకి ఇక్కడ లేనిదంటూ ఏముండదండి. ఎందుకంటే మంచి ప్రైమ్ లొకేషన్. హైదరాబాద్లో హైటెక్ సిటీ అంటేనే మెయిన్ సాఫ్ట్వేర్ వాళ్ళకు ఇది ఒక అడ్డా అండి. అంత మంచి లొకేషన్ అండి ఇది. సో ఇదండి ఓవరాల్గా ఈ ఇల్లు వచ్చేసి హైదరాబాద్ హైటెక్ సిటీ దగ్గర కొండాపూర్లో ఉంటుంది. వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. దీని ప్రైస్ విషయానికి వచ్చినట్లయితే 2.10 CR అంటే 2,10,00,000 చెప్తున్నారండి ఇల్లుకు. ప్రైస్ నెగోషియబుల్ అవుతుంది. లోన్ కూడా తీసుకోవచ్చు మీరు. 60-70% బ్యాంక్ లోన్ కూడా తీసుకోవచ్చు అండి ఇల్లుకు. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా వీడియో కింద డిస్క్రిప్షన్లో డైరెక్ట్ ఓనర్ మొబైల్ నెంబర్ ఇస్తాము. ఓనర్ మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీస్ మీ ముందుకు ఎన్నో తీసుకొస్తామండి. సో ఆల్ ఓవర్ హైదరాబాద్లో డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీస్ తీసుకొస్తున్నాము. మా ఛానల్ ద్వారా మీకు చాలా యూజ్ అయ్యే ఇన్ఫర్మేషన్ ఇస్తామండి. దయచేసి మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి అప్డేట్స్ ఎన్నో మీ ముందుకు తీసుకొస్తాము.